చూసారు కదా, ఇవి చామంతి పూలు, ఇవి వచ్చేసి గులాబీ పూలు అనమాట. సారీ బంతి పూలు. అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఇంట్లోనే పెరట్లోనే మన గార్డెన్లోనే పెంచుకుంటున్నాను వంకాయలు. ఇవి ముళ్ళ వంకాయలు అంటారు. అయితే ఇవి చిన్న కాయలు, మీకు అసలు పెద్ద కాయలు కూడా చూపిస్తాను. అయితే కొంచెం చివరి వరకు వెయిట్ చేయండి, ఆ వంకాయలు కూడా చూపిస్తాను అనమాట. అయితే ఇప్పుడు మనం ఆ పెద్ద వంకాయల కాడికి వెళ్ళిపోదాం అనమాట. చూసారు కదా, చాలా ఉన్నాయి చిన్న వంకాయలు కూడా చాలా ఉన్నాయి అనమాట. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది అనమాట. ఇది పూత అనమాట. ఇది వచ్చేసి పూత అనమాట. ఇదిగో పింజలు, ఇవి పిందెలు అనమాట. పిందెలు అంటే ఎన్నో మొక్కలు కాదు, ఇంచుమించుగా ఒక 4 మొక్కలు 5 మొక్కలు ఉన్నాయన్నమాట. వాటిల్లోనే బాగా కాసినాయి అనమాట. చాలా అంటే చాలా బాగా కాసినాయి. ఇవన్నీ పింజలే. అంటే ఇవి ముల్లంకాయలు పెద్దవి కాస్తాయి, తక్కువ సంఖ్యలో కూడా కాస్తాయి అనమాట. అయితే ఇప్పుడు మనం పెద్దట్లను చూద్దాం. ఇంకో వచ్చేసామండి మనం. నిజంగా మీరు ఇంత పెద్ద వంకాయలు చూసుంటారో లేదో తెలియదు, కానీ నేనైతే చూశాను. కాకపోతే మరీ ఇంత పెద్ద వంకాయలు అయితే చూడలేదన్నమాట. అయితే మా అత్త వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే ఇవి ఇంకా లేతగా ఉన్నాయంట, కూర వండుకోనాక ఇంకా కొంచెం ఎదగాలంట, ముదరాలంట. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇదంతా ఏంటంటే ఇంట్లో గార్డెన్ అనమాట. ఇంట్లోనే ఒక 5-6 మొక్కలు వేసుకున్నారు, ఆ మొక్కల్లో ఇలా పెరగడం జరిగింది అనమాట. అందుకనే ఏంటంటే ఉన్న స్థలంలోనే ఎంతో కొంత స్పేస్ ఉంచుకొని ఖచ్చితంగా ఇటువంటి మొక్కలు పెంచుకున్నట్లయితే మనకు ఖర్చు అనేది తగ్గే అవకాశం అవుతుందన్న. చూసారు కదా ఎంత పెద్ద ఉన్నాయి, మీరు ఊహించనే ఉండరు. అంటే చాలామంది చూసుంటారు, కొనుక్కుని ఉంటారు. కాకపోతే ఫ్రీగా మనం ఇంట్లోనే పండించుకున్నాయి కదా. నాకు చూడగానే చాలా హ్యాపీ అనిపించింది, చాలా చాలా బాగా నచ్చింది అనమాట. అందుకని ఇది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే తీయడం జరిగింది అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా పెద్ద వంకాయలు ఉన్నాయన్నమాట. ఇవి ఒకటనే కాదు, పూలు కూడా అత్తలో ఏంటంటే పూల చెట్లు కూడా బాగా పెంచుతారనమాట. ఇంకో ఇవన్నీ పూల చెట్లు, చామంతి పూలు అనమాట. చూసారు కదా, ఇవి చామంతి పూలు, ఇవి వచ్చేసి గులాబీ పూలు అనమాట. సారీ బంతి పూలు. ఇవి వచ్చేసి బంతి పూలు అన్నమాట, గులాబీ పూలు అంటున్నాను నేను. చూసారు కదా, బంతి పూలు అయితే చాలా స్పెషల్ అనమాట. మా ఊర్లో ఏంటంటే ఎక్కువగా ఎవరికి ఉపయోగపడతాయంటే భవానీ మాల వేస్తారు కదా, వాళ్ళకైతే ఎక్కువగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ బంతి పూలు అనేవి. మా గ్రామంలో కూడా చాలామంది భవానీలు అయితే మాల వేయడం జరిగింది అనమాట, భవానీ మాల. అందువల్ల కూడా వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. అలాగే చాలామంది పెట్టుకుంటారు. మా గ్రామంలో ఉన్న మహిళలందరూ పెట్టుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆహ్లాదకరమైన ప్రదేశంగా ఏర్పడుతుంది అనమాట ఇలా పూల తోటలు ఉండడం వల్ల. ఇంట్లో ఎప్పుడైతే పూల తోటలు ఉంటాయో అక్కడ ఆ ఒక ఆహ్లాదకరమైన ప్రాంతం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట.
నిజంగా ఈ విషయంలో అయితే నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది అండి. ఇంత వంకాయలు అయితే నేను ఎప్పుడు చూడలేదు. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కానీ ఇటువంటి ఇంత పెద్ద వంకాయలు చూసుకుంటే కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చిందనుకో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి తప్పకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. జై హింద్.